వచ్చే నిజాలు చెప్పే BHARATNBTV స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ఈరోజు వార్త తర్వాత మాట్లాడుకుందాం. ఒక సరదాగా ఒక మాట మాట్లాడుకుందాం. ఒక వ్యక్తి ఒక మేకను, నల్ల మేకను భుజాన్ని వేసుకొని వెళ్ళిపోతున్నాడంట. హేమ్టీవాయ్, మే కుక్క పిల్లని పట్టుకెళ్తున్నావు నువ్వు, నీకేమి బ బుర్ర లేదా అన్నాడంట. ఒక ఆయన వచ్చి దారిలో వెళ్ళిపోయేవాడు. సరే, కుక్క పిల్ల ఏమో లేదు మేకే అనుకొని వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ ఇంకొక ఆయన వచ్చి, హేమ్టీ బాయ్, కుక్క పిల్లని పట్టుకెళ్తున్నావు అని అన్నాడంట. భుజాన్ని వేసుకొని తీసుకెళ్తున్నావు. సరే, వదిలేశాడు. మూడో వాడు వచ్చాడు. ఏందన్నా ఆడికెళ్ళొస్తున్నావే, కుక్క పిల్లని తీసుకెళ్తున్నావు అన్నాడంట. ఏంటి కుక్క పిల్లనా అని కొంచెం అడుగు రెండు అడుగులు ముందుకేసి కింద దింపి, కుక్క పిల్ల ఏంటి నిజమేనా అని అనుకున్నా అని దింపాడంట. మేక మే మే అని అరుచుకొని వెళ్ళిపోయిందంట. అలాగా ఈవేళ ఐదు వందల రూపాయలు నోట్లు వైరల్ చేస్తున్నారు కొంతమంది యూట్యూబర్లే కానీ, న్యూస్ వార్తలు చెప్పేవాళ్ళు కానీ. ఏంటంటే RBI ఐదు వందల రూపాయల నోట్లు రేపు సెప్టెంబర్ నుండి అసలు రిలీజ్ చేయడం ఆపేసింది, బ్యాన్ చేస్తుంది, వంద రూపాయలు రెండు వందల రూపాయలే వస్తున్నాయి అని పబ్లిక్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతున్నారు. కానీ పబ్లిక్ మీరు భయపడొద్దు, ఐదు వందల రూపాయల నోట్లు ఏం బ్యాన్ చేయట్లేదు, అసలు ఆ సమస్యే లేదు. కాబట్టి మీరు ప్రశాంతంగా మీ డబ్బులు మీరు ఖర్చు పెట్టుకోండి. ఐదు రూపాయలు ఐదు వందల రూపాయల నోట్లు కానీ వెయ్యి రూపాయల నోట్లు కానీ గతంలో బ్యాన్ అయినప్పుడు ఏం జరిగింది? బ్యాంక్కి తీసుకొని ఆ నోట్లను మళ్ళీ తిరిగి మళ్ళీ మీకు క్యాష్ ఇచ్చినట్టుగా ఇస్తుంది. ఒకవేళ బ్యాన్ చేసిన మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ మాయ మాటలని మోసపోవద్దు. మీ ఐదు డబ్బులని ఊరికే రావు, దు దుర్వినియోగం చేసుకోకండి. విలువ మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel.